హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, Appsc group 2కి సంబంధించి కొంతమంది 1:2లో ఉన్నవాళ్ళు నాకు ఫోన్ చేసి ఒక విషయం వీడియో చేయండి సార్ అని అడగడం జరిగిందండి. అది ఏమిటిది అంటే, త్వరలో గ్రూప్ 1, డిఎస్సి ఈ రెండు రిజల్ట్స్ రాబోతున్నాయి. అందులో డౌట్ అయితే లేదు. రీజన్ ఏంటి అంటే, డిఎస్సికి అయితే స్కోర్ కార్డు ఇచ్చారు, ప్రొవిజనల్ లిస్ట్ రావాలి. గ్రూప్ 1కు సంబంధించి కూడా, ఆ స్పోర్ట్స్ కోటాకు సంబంధించి కూడా నిన్న ప్లస్ ఈరోజు గ్రూప్ 2కి సంబంధించి కూడా కదలికలు మొదలైనాయి. ఈ నేపథ్యంలో వీలైనంత త్వరగా, స్తబ్దుగా ఉన్న ఏపీపీఎస్సి వీలైనంత త్వరగా గ్రూప్ 1 రిజల్ట్స్ ఇవ్వాలని చూస్తుంది. గ్రూప్ 1 రిజల్ట్స్ తర్వాత గ్రూప్ 2 రిజల్ట్స్ రావచ్చు. మ్యాక్సిమం 25th లేదా ఈ మంత్ ఎండింగ్కి గ్రూప్ 1 రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఆ తర్వాత కొంచెం టైం తీసుకొని గ్రూప్ 2 రిజల్ట్స్ వస్తాయి. ఈ లోపు కనుక డిఎస్సి రిజల్ట్స్ కూడా వస్తే, కొంతమంది అభ్యర్థులు 1:2లో ఉన్న అభ్యర్థులు నాకు ఏం చెప్పారు అని అంటే, సార్ మీరు ఒక వీడియో చేయండి, ఆ వీడియో ఏపీపీఎస్సికి అభ్యర్థించండి అని అడగడం జరిగిందండి. అది ఏంటిది అంటే, దాని సారాంశం ఏంటిది అని అంటే, డిఎస్సిలో ఎవరైనా డిఎస్సి వచ్చి జూనియర్ అసిస్టెంట్ కనుక వస్తే వాళ్ళు వెళ్ళరు కాబట్టి ఎగ్జిక్యూటివ్గా అయితే వెళ్తారు. లీస్ట్లో అంటే సిసిఎల్ఏ జూనియర్ అసిస్టెంట్ వరకు అయితే వెళ్తారు ఈ టీచర్ పోస్టు వచ్చిన వాళ్ళు. లేదు అంటే జూనియర్ అసిస్టెంట్ వస్తే వెళ్ళరు కదా సార్. అలాగే గ్రూప్ 1కి సంబంధించి కూడా గ్రూప్ 1లో మాకు వచ్చిన ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్, గ్రూప్ 1లో సెలెక్ట్ అయిన వాళ్ళు, గ్రూప్ 2లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఒక 20 to 30 members ఉన్నారనేది మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి. సరే, ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అనుకోండి. అయితే ఇక్కడ ఉన్న పాయింట్ ఏంది అని అంటే, ఏపీపీఎస్సి డిఎస్సి వాళ్ళు గ్రూప్ 1 రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత ఒక 1 వీక్ 2 వీక్స్ టైం ఇచ్చి, ఆ సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఆ సెలెక్ట్ అయిన అభ్యర్థుల దగ్గర నుంచి unwilling letters కనుక తీసుకుంటే, మేము గ్రూప్ 2, మాకు గ్రూప్ 1 వచ్చింది, మాకు డిఎస్సి వచ్చింది, ఇట్లాంటి పోస్టులకి అయితే మేము వచ్చే ఛాన్స్ లేదని అన్విల్లింగ్ లెటర్ కనుక ఏపీపీఎస్సి తీసుకుంటే బాగుంటుంది. దీని మీద ఏపీపీఎస్సికి మన ఇన్ఫర్మేషన్ వెళ్ళేలాగా ఒక వీడియో చేయండి సార్. అలాగే మన 1:2లో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వీలైతే ఏపీపీఎస్సికి మెయిల్ చేయమని చెప్పండి సార్. కొంతమందికి వెళ్ళినా కూడా ఇన్ఫర్మేషను పాస్ అయినా కూడా అది ఏపీపీఎస్సికి చేరి, ఒకవేళ అలా అన్విల్లింగ్ లెటర్ తీసుకుంటే, అన్విల్లింగ్ లెటర్ అడిగితే ఒకవేళ ఏపీపీఎస్సి కనుక ఒక 20-30 కుటుంబాలు లేదా దగ్గర దగ్గర 50 కుటుంబాల దాకా బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి 1:2లో ఉన్న అభ్యర్థులు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఏపీపీఎస్సికి మెయిల్ చేయండి. unwilling letters కూడా ఇస్తే, అంటే వచ్చిన తర్వాత ఏపీపీఎస్సి అడిగితే కనుక మీరు unwilling letters ఎవరైనా చేరని వాళ్ళు ఇస్తే కనుక ఒక కొన్ని కుటుంబాలన్నా కూడా కొంతమంది ఉద్యోగులుగా మారతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. ఈ వీడియో చేసిన తర్వాత మీకు ఛాన్స్ ఉంటే ఏపీపీఎస్సికి కూడా మెయిల్ పెట్టండి. ఒకవేళ ఏపీపీఎస్సి కనుక అలా అడిగితే ఖచ్చితంగా చాలా మంచిదండి. కట్ ఆఫ్ కూడా కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. Thank you అండి, thank you very much. Next point ఏంటంటే, రీసెంట్ ఇన్ఫర్మేషను గుంటూరు జిల్లాలో ఓసీ కట్ ఆఫ్, ఓసీకి సంబంధించి లీస్ట్ స్కోరు 196 కూడా ఉన్నారు అని చెప్పి నాకు నలుగురు ఫోన్ చేసి చెప్పారండి. So least cut off 196 కనుక ఉంటే, అంటే 198.6, 197 అట్లా కాకుండా ఇంకో 196 అలా ఉంటే కట్ ఆఫ్ కొంచెం చేంజ్ అవుతుంది కదా. ఈ నేపథ్యంలో ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తున్నానండి. Thank you అండి, thank you very much.